మరి కొంతమంది ఎలా ఉంటారంటే, వారు మేము పొరపాటు పడ్డాము, మార్గము తప్పాము అని చెప్పి తన తప్పుని ఒప్పుకుంటారు. అంటే వారు చేసినటువంటి తప్పులను ఒప్పుకుంటారు. కానీ అల్లాహ్ను పరిపూర్ణంగా వారు విశ్వసించలేదు ప్రపంచంలో. ఎప్పుడు ఒప్పుకున్నారు? అల్లాహ్ యొక్క శిక్ష చూసిన తర్వాత, నరకంలో పడిన తర్వాత. ఫిరౌను కూడా ఒప్పుకోలేదా? సముద్రములో మునిగిపోతున్నప్పుడు అన్నాడు, కాల ఆమంతు అన్నహు లా ఇలాహ ఇల్లల్లదీ ఆమనత్ బి బను ఇస్రాయిల్. అల్లా నేను విశ్వసిస్తున్నాను, నీవు తప్ప మరొక ఆరాధ్యం లేడని. బను ఇస్రాయిల్, ఇస్రాయిల్ ప్రజలు ఏ దేవుణ్ణి అయితే నమ్మారో ఆ దేవుణ్ణి నేను కూడా నమ్ముతున్నాను, నేను ఇప్పుడు ముస్లింగా మారుతున్నాను అని కేకలు వేశాడు. వాడి విశ్వాసం ఏమైనా పనికొచ్చిందా? పనికి రాలేదు. శాశ్వతంగా నరక పాత్రుడైపోయాడు. కారణమేంటి? కారణము జీవితాంతం తిరస్కరించాడు, మరణాన్ని చూసి విశ్వసించాడు. ఆ విశ్వాసము నిష్ప్రయోజనము ఒకటి. రెండవది, కొంతమంది నరకములో పడిన తర్వాత అక్కడ గగ్గోలు పెడతారు, అయ్యో మాకిప్పుడు తెలిసింది, మేము నమ్మాము, ఇది నిజమని, ఇది సత్యమని, మేము ఒప్పుకుంటున్నాము, అల్లా నీవే ప్రభువు అని, నీ యొక్క దాస్యానికి ఇప్పుడు మేము పూర్తిగా లోబడుతున్నాము. ప్రయోజనం ఉందా? లేదు. ఇటువంటి దాస్యం కూడా నిష్ప్రయోజనం. నరకములో పడేవారు పరిపూర్ణమైన దాస్యం అల్లాహ్ ముందు ప్రదర్శిస్తున్నారు, నిష్ప్రయోజనము. అల్లాహ్ యొక్క శిక్షని చూసిన తర్వాత అల్లాహ్ యొక్క దాస్యంలో పరిపూర్ణంగా ప్రవేశిస్తున్నారు, నిష్ప్రయోజనము. ఒక నిర్ణీత గడువు ఉంది మరణానికి ముందు వరకు, అల్లాహ్ శిక్ష చూడక ముందు వరకు. అల్లాహ్ శిక్షలో చిక్కుకున్న తర్వాత ఇక నిష్ప్రయోజనము. అవే కొన్ని ఆయతులు కూడా ఇక్కడ రిఫరెన్స్ ఉన్నాయి. అందులో ఒకటి మోమినూన్ ఇరవై మూడవ సూర, సూర్య మోమినూన్ వాక్యము నూట ఆరు. రబ్బనా గలబత్ అలైనా, రబ్బనా గలబత్ అలైనా షిక్వైతనా వకున్నా ఖౌమన్ జాలిమీన్, అల్లా మాపై మా దుష్ప్రవర్తన అధిగమించింది కాబట్టి మేము మార్గం తప్పిపోయాం అల్లా, నిజంగానూ మేము మార్గం తప్పిపోయాము అని వారు హృదయపూర్వకంగా ఒప్పుకుంటున్నారు ఇక్కడ తమ తప్పుని. కానీ ప్రయోజనం ఉందా? లేదు. ఎందుకు? హద్దు దాటేశారు. వారి మరణము అయిపోయింది, ఈ జీవితము సమాప్తమైపోయింది, కాబట్టి నిష్ప్రయోజనము. అలాగే నరకవాసులు నరకంలో పడి ఏమంటున్నారు? నరకవాసులది ఈ విషయం ఇప్పుడు విన్నారు. నరకవాసులే అంటున్నారు, మా యొక్క దుష్ప్రవర్తనే మాకు ఇలా చేసింది, మార్గం తప్పించింది, మేము మార్గం తప్పిపోయామని ఒప్పుకుంటున్నారు. మరణం అయిపోయింది, నరకంలో కాలుతున్నారు, ఇక ప్రయోజనం లేదు. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం ప్రయోజనం? ప్రయోజనం లేదు. చేతులు కాలక ముందే ఆకులు పట్టుకోవాలి అది. అలాగే మరొక వాక్యం ఉంది, ఆరవ సూర సూర్యానా ఆయత్ నంబర్ ముప్పై, వాక్యం ముప్పై. వలౌ తరా ఇది ఉఖిఫు అలా రబ్బిహిం ఖాల అలైస హాదా బిల్ హక్ ఖాలు బలా వరబ్బినా. ఒకవేళ మీరు చూసుంటే బాగు నువ్వు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆ రోజు కొంతమంది తన ప్రభువు వద్ద నిలబడతారు, అంటే అల్లాహ్ సన్నిధిలో నిలబడతారు తీర్పు దినం నాడు. అప్పుడు అల్లాహ్ అడుగుతాడు, ఏమి ఇదంతా నిజము కాదా? నరకము, స్వర్గము, నా యొక్క ఏకత్వము, పరలోక జీవితము, ఇది నిజము కాదా? అలైత హాదా బిల్ హక్ ఖాలు బలా వరబ్బినా, అవును ఓ మా ప్రభు, ఇది నిజమే, ఇది వాస్తవమే అని ఒప్పుకుంటున్నారు. చూసారా వాళ్ళు? అక్కడ తిరస్కరిస్తున్నారా వాళ్ళు? లేదు, ఒప్పుకుంటున్నారు. మరి వారికి ఎందుకు స్వర్గం లేదు? హద్దు దాటిపోయారు, మరణం అయిపోయింది, పరలోకంలో ఒప్పుకుంటున్నారు, ప్రయోజనం లేదు. ఇహలోకంలో మరణానికి ముందే, అల్లాహ్ యొక్క శిక్షకు ముందే ఒప్పుకోవాలి, అదే ప్రయోజనకరము. ఆ దాస్యమే ప్రయోజనకరము. ఏ దాస్యం నిష్ప్రయోజనము? మరణము తర్వాత ఒప్పుకోవటము, నరకాన్ని చూసి ఒప్పుకోవటము, నరకములో వెళ్ళేటప్పుడు తీర్పు దినం నాడు అల్లాహ్ సన్నిధిలో ఒప్పుకోవటము, ఇది నిష్ప్రయోజనము అని తెలుస్తుంది. మరి అలాగే కొంతమంది అల్లాహ్ సుబ్హానహు తాలా విషయంలో ఏమంటారంటే, కొంతమంది యొక్క నమ్మకము విశ్వాసం ఎలా ఉందంటే, ఏమండి అల్లాహ్ తలుచుకుంటేనే కదా ఏదైనా జరుగుతుంది, అల్లాహ్ తలుచుకోకపోతే ఏమైనా జరుగుతుందా? జరగదు. అల్లాహ్ తలుచుకుంటేనే జరుగుతుంది కదా. అల్లాహ్ తలుచుకున్నాడు, మేము షిర్క్ చేశాము. అల్లాహ్ తలుచుకున్నాడు, మేము కుఫ్ర్ చేశాము. అల్లాహ్ను తిరస్కరించామంటే మా వాళ్ళ మా ద్వారా చేశామా? అల్లాహ్ తలుచుకున్నాడు, మేము చేశాము. అంటే ఏదైనా ముందే రాసి పెట్టాడు కదా గ్రంథంలో, తక్దీర్లో, అదృష్టంలో. తిరస్కరించాలి అని రాసి ఉంది, తిరస్కరించాము. ఆయన తలుచుకున్నాడు, తిరస్కరించాము. బహుదైవారాధన చేయాలి అని నా అదృష్టం రాసింది, నేను చేశాను. దొంగతనం చేయాలని రాసింది, చేశాను. నరహత్య చేయాలని రాయబడి ఉంది, చేశాను. ఇందులో నా నేరమే ఉంది, ఆయన రాసిందే జరిగింది అని అలా ఒప్పుకునే వాళ్ళు ఉన్నారు. అంటే అల్లాను ఒప్పుకుంటున్నారు, అల్లా రాసిన రాతని కూడా ఒప్పుకుంటున్నారు. కానీ వీళ్ళు చేసిన పనులన్నీ ఎవరి మీద పెడుతున్నారు? అల్లా మీద పెడుతున్నారు. మరి ఈ విశ్వాసం పనికొస్తుందా? ఈ దాస్యం పనికొస్తుందా? పనికిరాదు. ఎందుకు పనికిరాదు తెలుసా? అల్లాహ్ సుబ్హానహు వతాలా రాసి పెట్టాడు, కరెక్ట్. ఏమని రాసి పెట్టాడు? నువ్వు షిర్క్ చేయాలి, నువ్వు కుఫుర్ చేయాలి, నువ్వు అవిశ్వాసం వైఖరి అవలంబించాలి, బహుదైవారాధన చేయాలి, విగ్రహారాధన చేయాలి అని రాసి పెట్టాడు. దొంగతనం చేయాలి, హత్య చేయాలి, వ్యభిచారం చేయాలి రాసి పెట్టాడు. రాసి పెట్టిన తర్వాత ఏం చెప్పాడు నీకు? నీకేం చెప్పాడు ఆ రాసి పెట్టిన అతను? నువ్వు ఇది చేయకూడదు, దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, బహుదైవారాధన చేయకూడదు, షిర్క్ చేయకూడదు, అవిశ్వాస వైఖరి అవలంబించకూడదు అని చెప్పాడా లేదా? చెప్పాడు. నువ్వేం చేసావు అప్పుడు? దాన్ని తిరస్కరించావు, తిరస్కరించావు. ఆ తిరస్కార వైఖరి నిన్నేం చేసింది? అల్లాహ్ యొక్క ఆజ్ఞను పాటించకుండా చేసింది. కాబట్టి ఇక్కడ నువ్వు నన్ను నిందించకు, నిన్ను నిందించుకో. మిగిలిన విషయాలు తర్వాత మేము విందా వివరణగా.